హాయ్ అండి, welcome to S R properties. ఈరోజు మీ ముందుకు ఒక పది గుంటలు చిన్న సైటు చిన్న బడ్జెట్లో తీసుకురావడం జరిగింది. చాలామంది మాకు చిన్న బడ్జెట్లో చిన్న సైట్ కావాలండి, బీటీ రోడ్ కావాలని అడుగుతున్నారు. అయితే ఇది మీకోసమే. మనకు ఇది పది గుంటలండి. చుట్టూ జాలి ఫినిషింగ్, గేటు కంప్లీట్ కడీలేసి ఉంది. ఎలాంటి గొడవలు, ఎలాంటి లిటిగేషన్ లేకుండా ఉన్న భూమి అమ్మకానికి ఉంది. మనకి ఇది లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. ఆ జనగామ జిల్లా నుంచి హైవే ఉంటుంది. ఆ హైవే నుంచి జస్ట్ టూ థర్డ్ బీట్ వస్తుంది. మనకు జనగామ నుంచి బరాబర్ పది పది కిలోమీటర్లు వస్తుందండి. మనకు హైదరాబాద్ నుంచి నైంటీ కిలోమీటర్స్ వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. పది గుంటలు మనకు విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు ఆనుకునే ఉంటుంది. మనకు రైతు చెప్తున్న ధర ఈ పది గుంటలకు గాను పదహారు లక్షలు. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, కూర్చుంటే పేమెంట్ బట్టి స్లైస్లో నెగోషియబుల్ ఉంటుందండి. Clear title property, B T road కానుకొని guest house పర్పస్లా, farm house పర్పస్లా మాత్రం చాలా బాగుంటుందండి. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.